మరి మన జిల్లా మినిస్టర్ మంత్రివర్యులైన మాజీ మరి ఆయనతోటి గతంలోనే మరి మన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడ శిలాఫలకాలు వేయించాము. ఈ శిలాఫలకాలకి డ్రైనేజ్ గురించి, రోడ్డు సిమెంట్ రోడ్డు గురించి వచ్చి మరి పెద్దలు కలెక్టర్ గారు కానీ అలాగే మన మినిస్టర్ గారు మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఇక్కడ శిలాఫలకాలు వేయించారు. మరి ఈ యొక్క శిలాఫలకాలు వేయితే మరి ఈ యొక్క శిలాఫలకాలు మరి దండంగులు మరి వచ్చి మరి శిలాఫలకాన్ని పగలగొట్టి, అలాగే ఎదురుంకో శిలాఫలకం ఉంది అది కూడా పగలగొట్టి మరి ఎంత రౌడీజం ఎంత ఎలాగా చేస్తున్నారంటే ఇది కరెక్ట్ కాదు. ఇది ఈ శిలాఫలకం మరి సుమారుగా 10-20 లక్షల సుమారుతోటి డ్రైనేజ్ ఇది స్థాపించారు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కలెక్టర్ గారు రోజు వచ్చి. మరి ఇక్కడ శిలాఫలకం ఉండేది, మరి ఈ యొక్క శిలాఫలకం తీసేసి పగలగొట్టి అర్ధరాత్రి లైట్లు ఆర్పేసి మరే చేశారు. మరి ఇక్కడ కెమెరాలు కూడా ఉన్నాయి. మరి అలాగే మరి ఇప్పుడు మేము ఎస్పీ గారికి ఒకటి అలాగే సిఐ గారికి కూడా ఇస్తున్నాము. ఇది ఇంత దౌర్జన్యం, ఇంత దౌర్జన్యం రాజకీయం చేస్తున్నారు మరి దండంగులు. మరి దయించి మీరు యాక్షన్ తీసుకోవాలి. మీరు యాక్షన్ తీసుకోకపోతే మేమందరూ కూడా సుమారుగా వార్డు నుంచి కనీసం 1000 మంది పైనే రోడ్డుకి కూర్చుంటాం అందరూ కూడా. మేము ఇది ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి, ఈ దౌర్జన్యాలు తగ్గించుకోవాలి. శిలాఫలకాల మీద చేతులు శిలాఫలకాలు పగలగొట్టబెట్టి మీరు ఆలోచించాలి. మరి అలాగే ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాము, దయించి మరి ఇక్కడ రూరల్ ఎమ్మెల్యేగా గొర్రెల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. అలాగే అర్బన్లోనే పగలగొడితే మరి చూసిన వాళ్ళు అందరూ కూడా చాలా మంది వార్డులో వాళ్ళు కంగారు పడుతున్నారు. అందరూ కూడా 28వ వార్డులో అందరూ కూడా ఏంటి రౌడీజం, ఏంటి ఇది, గవర్నమెంట్ శిలాఫలకాలు వేసారు చేస్తున్నారు. ఈ రోజు భర్త గారు 30 లక్షల సిమెంట్ రోడ్డు వేయించారు. ఈ రోజు ఇదే రోడ్లోనే పైప్ లైన్ వేయించాము మొత్తం అంతా కూడా. ఈ రోజు వచ్చి మరి శిలాఫలకాలు వేయించి డ్రైనేజీలు కానీ అలా సీసీ రోడ్లు కానీ సెలెక్ట్ చేయించారు. మరి ఇవన్నీ సెలెక్ట్ చేయించినప్పుడు మరి రావాలి కదా. మరి అర్ధరాత్రి పాటు వచ్చి మరి లైట్లు ఆర్పేసి మరి చీకట్లో వచ్చి దండంగులు మరి ఇలా పగలగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మేము ఏమనంటే పబ్లిక్ లో చేయండి, పబ్లిక్ లో వచ్చి చేశారంటే మీకు ప్రజలు చెప్తారు. పబ్లిక్ లో ఇప్పటికే మీ ప్రజలు పబ్లిక్ లో చెప్తున్నారు అందరూ కూడా మీ అబద్ధాల మాటలు, మీకు లేనిపోని మాటలు. దయించి ఒకటే చెప్తున్నాము, ఎవరైనాదో మాకు కూడా సరిగా తెలియదు కాబట్టి దండంగులు ఇక్కడ వాళ్ళే పగలగొట్టారని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మేము ఇన్ఫర్మేషన్ కూడా బయటకు లాగుతున్నాము. ఇమ్మీడియట్ గా మీరు అరెస్ట్ కానీ చెయ్యకపోయి వాళ్ళ మీద కేసులు కానీ పెట్టకపోతే మేమందరూ కూడా రోడ్డు ఎక్కుతాము, రోడ్డు మీద పడుకుంటాము, అవసరమైతే రోడ్డు మీద కూర్చుంటాం అందరూ కూడా అనేసి ఇక మరి 28వ వార్డు ఇన్ఛార్జిగా మరి మేమందరూ కూడా ఇక్కడ పెద్దలు అందరూ కూడా మరి వార్డు సత్యంగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా 28వ వార్డు ఇన్ఛార్జీలు అందరూ పెద్దలందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా దయించి ప్రతి నాయకుడికి కూడా చెప్తున్నాం మేము. ఇందులో ప్రతిపక్ష నాయకులే చెప్తున్నాము, ఈ నాయకులు కూడా చెప్తున్నాము, ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి, ఇవన్నీ మానుకోవాలని కోరుతున్నాం మేము. ఈ రోజు గవర్నమెంట్ ఉంటుంది, రేపు పొద్దున ఇంకో గవర్నమెంట్ వస్తుంది. దయించి మీరు చేసిన తప్పుడు పనులు మీరు ఇలాంటి కానీ పోషకాలు ఇచ్చారంటే మీరందరూ కూడా దెబ్బతింటారు, బలి అవుతారు, అందరూ రోడ్లు ఎక్కుతారు. ఇక్కడి నుంచి ప్రతి వార్డు కూడా రోడ్లు ఎక్కుతారు. 1000 మంది 1500 జనాలతో రోడ్లు ఎక్కుతారు. మీరు ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయకపోతే మటుకు మేము తక్షణ యాక్షన్ తీసుకుంటాం మేము. ఎందుకంటే కొన్ని మంది పెద్దల వల్ల కుర్రోళ్ళు యూత్ పాడైపోతున్నారు. కొన్ని మంది పెద్దోళ్ళ వల్ల కుర్రోళ్ళు యూత్ పాడైపోతున్నారు. ఈ పెద్దలు వచ్చి గిల్లీసి వదిలేస్తారు, ఈ కుర్రోళ్ళు పాడైపోతారు. రేపు పొద్దున కేసులు గీసులు పెట్టుకుని కుర్రోళ్ళు లోనికి వెళ్ళిపోతారు. ఎందుకు వచ్చింది మీకు అవసరం ఇవి? మీ అమ్మ మీ నాన్నగారు ఉన్నారు, మీ చదివిస్తున్నారు, బాగా చదువుకుంటున్నారు, అన్ని చేస్తున్నారు. ఆ బుద్ధి ఉండాలి. మీకు ఇది అవసరం అని అడుగుతున్నాం మేమంతా కూడా. మేము వార్డు పెద్దలు వచ్చాం. రేపు కానీ మీరు కానీ యాక్షన్ తీసుకోకపోతే మేము 1000 మంది జనంతో రోడ్డు మీద కూర్చుంటాం అందరూ కూడా హెచ్చరిస్తున్నాం మరీ మరి కూడా.
ఓకే ఓకే.
వారిపై చర్యలు, శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు, శిలాఫలకాలపై దాడులు చేసిన వారిపై చర్యలు, శిలాఫలకాలపై దాడులు చేసిన
అక్రమాలు మానుకోవాలి, రౌడీజం మానుకోవాలి, రౌడీజం మానుకోవాలి, అక్రమాలు మానుకోవాలి. శిలాఫలకాల మీద చేసిన వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అంత దారుణంగా వచ్చి శిలాఫలకాన్ని పగలగొట్టి ఇంత దారుణంగా చేసిన దండంలో ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. ఈ రోజు ఇదే కాదు, ప్రతి వార్డులో కూడా ఇలాగా దండంగులు తయారు చేస్తున్నారు. మరి వెంటనే మరి ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి, దండంగులు ఖండించాలి, ఈ దండంగులు ఖండించాలి.